హలో అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome back to my channel ఫలహారాల బండి. నేను మీ శిరీష. ఈరోజు రెసిపీ వచ్చేసి ఉసిరికాయ కారపొడి అండి. ఈ ఉసిరికాయలు అనేవి రోగ నిరోధక శక్తిని పెంచి జుట్టుని, స్కిన్ని హెల్తీగా ఉంచడంతో పాటు ఇమ్యూనిటీ బూస్టర్గా కూడా పనిచేస్తుందండి. మనకు వింటర్ సీజన్లో దొరికే ఉసిరికాయల్ని వీలైనంత వరకు యూస్ చేసుకోవడం మంచిదండి. మనకి రకరకాల రోగాలు వస్తుంటాయి కదా, వాటన్నిటికీ చెక్ పెడతాయి అన్నమాట. అంటే సీజనల్ ఫ్రూట్స్ కానీ సీజనల్ వెజిటబుల్స్ కానీ ఇలాంటివి ఉసిరికాయ లాంటివి కంపల్సరీగా చేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి పాన్ పెట్టి వేడెక్కిన తర్వాత 1 టేబుల్ స్పూన్ పచ్చెనపప్పు, 1 టేబుల్ స్పూన్ మినప్పప్పు వేసి ఒక 2 నిమిషాల పాటు కలర్ మారేంత వరకు దోరగా వేయించుకోవాలండి. మంచి అరోమా వచ్చేంత వరకు. చూసారు ఈ విధంగా కలర్ మారినాయి కదా, వీటిని ప్లేట్లో వేసేద్దాము. మళ్ళీ అదే పాన్లో 1 టేబుల్ స్పూన్ ధనియాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి వేయించుకోవాలి. పూర్తిగా వేయించుకోకండి, కొంచెం వేయించుకోవాలన్నమాట. కొంచెం వేయించుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో 2 టేబుల్ స్పూన్స్ వరకు నువ్వులైతే వేసుకుంటున్నానండి. నువ్వులు కొంచెం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది కాబట్టి నువ్వులు వేసుకుంటున్నాను. అది కూడా వేసి ఒక్క నిమిషం పాటు వేయించుకోవాలి. నువ్వులు ఏంటంటే తొందరగా వేగిపోతాయి. చూసారు ఇలా వేగిపోయినాయి. మీకు ఇంకా తెలియాలంటే నువ్వులు వేగితే చిటపట్లాడతాయి అనమాట, పైకి ఎగురుతుంటే అప్పుడు మీకు అర్థమవుతుంది వేగినట్టు. వాటిని ప్లేట్లో వేసేద్దాము. ఇప్పుడు పాన్లో ఒక గుప్పెడు కరివేపాకు, కొన్ని వెల్లుల్లి రెబ్బలు కూడా వేసేస్తున్నాను. నేనైతే వెల్లుల్లి రెబ్బలు కొంచెమే వేసుకున్నానండి, ఒక 3 వరకు. మీరు ఎక్కువ తినేవాళ్ళైతే ఇంకా వేసుకోవచ్చు. అది వేసి ఒక 2 నిమిషాల పాటు కరివేపాకు క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకొని కొంచెం పసుపు, 1 టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా వేసి ఒక్క సెకండ్ అలా వేయించుకొని దీన్ని ప్లేట్లో వేసేద్దామండి. ఎక్కువసేపు ఉంచితే మాడిపోతుంది. ఇప్పుడు కారం తగినట్టుగా నేనైతే ఎండుమిర్చి తీసుకుంటున్నాను. ఇప్పుడు పాన్లో కొంచెం నూనె వేస్తున్నానండి, ఎక్కువ వేసుకోవద్దు. కొంచెం నూనె వేసి ఇలా స్ప్రెడ్ చేసేసుకుందాము. స్ప్రెడ్ చేసేసుకుంటే కొంచెం వేగిన తర్వాత కారం తగినట్టుగా అని చెప్పాను కదా, నేనైతే ఒక 15 ఎండుమిర్చి తీసుకుని అవి వేసానండి. అవి వేసి ఒక 2 నిమిషాల పాటు కలర్ మారేంత వరకు, మంచి అరోమా వచ్చేంత వరకు ఈ విధంగా వేయించుకోవాలి. నాకైతే ఎండుమిర్చి ఇలా వేగుతుంటే కనుక చాలా ఇష్టమండి. మీరు ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. చూసారా ఈ విధంగా వేగిపోయినాయి కదా, వీటిని ప్లేట్లో వేసేద్దాము. ఇప్పుడు మొత్తాన్ని కలిపి ప్లేట్లో వేసి చల్లారనివ్వాలండి. చూసారా ఈ విధంగా ఇదైతే రెడీ అయిపోయినాయి. తర్వాత ఉసిరికాయలు తురుముకోవాలి కదా, దానికోసమని నేనైతే ఒక 10 ఉసిరికాయలు తీసుకుని శుభ్రంగా కడిగేసి ఈ విధంగా తురుముకుంటున్నానండి. చూసారా సైజు ఏ విధంగా ఉందో అదనమాట. మార్కెట్లో కొన్నది కాదండి ఇది, మాకు తెలిసిన వాళ్ళ ఇంట్లో చెట్టు ఉందనమాట, అక్కడ తీసుకున్నాము. చాలా బాగుందండి. అలా దొరికితే కనుక కంపల్సరీగా ట్రై చేయండి. అంతా తురుముకున్నాం కదా, ప్లేట్లో వేసి ఇలా స్ప్రెడ్ చేసేయాలండి. ఇలా స్ప్రెడ్ చేసేసి దగ్గర దగ్గరగా 2-3 అవర్స్ ఆరబెట్టేసుకోవాలండి. అలా ఆరబెట్టుకుంటే ఏంటంటే తొందరగా వేగిపోతుంది. ఆరబెట్టుకోకుండా డైరెక్ట్గా వేసామనుకోండి తేమ ఎక్కువ ఉంటుంది కాబట్టి చాలా టైం పడుతుంది వేయించుకోవడం, దానివల్ల లాసే కదా, అందుకనమాట. చూసారా ఈ విధంగా స్ప్రెడ్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు మళ్ళీ అదే పాన్లో నూనె అయితే వేయట్లేదండి, మనం ఎండుమిర్చి వేయించుకునేటప్పుడు వేసాం కదా, ఆ నూనె అయితే సరిపోతుంది. కాగిన తర్వాత నూనె ఇప్పుడు మనం తురిమి పెట్టుకున్న ఉసిరికాయ ఇంగువ కూడా వేసి ఒకసారి మిక్స్ చేసేసుకొని ఒక 5-10 నిమిషాల పాటు సిమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో కలియబెట్టుకుంటూ వేయించుకోండి. వదిలేసి పక్కకి వెళ్ళదు, లేదంటే మాడిపోతుంది. దగ్గరుండే కలియబెట్టుకుంటూ ఉండాలన్నమాట. నాకైతే సుమారుగా 10 నిమిషాలు పట్టింది. చూసుకోండి మీకు ఎంత టైం పడుతుంది అనేది. చూసారు, ఈ విధంగా వేగాలన్నమాట. ఇంకొంచెం వేయించుకుందాంలేండి. ఇదిగోండి ఇట్లా మొత్తం వేయించేసుకున్నాం కదా, ఈ విధంగా కలర్ మారింది కదా. ఇప్పుడు దీన్ని ప్లేట్లో వేసి చల్లారనిద్దాము. చల్లారిన తర్వాత ఇప్పుడు మిగతా ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మిక్సీ పట్టుకోవాలి. ఇందా మనం వేయించుకున్నాం కదా ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చి అవి కూడా వేసేసి మూత పెట్టేసి మెత్తగా గ్రైండ్ చేసుకుని ఇప్పుడు దీంట్లో ఉసిరికాయ కూడా మనం పొడి వేయించుకున్నాం కదా, అది కూడా ఉసిరికాయ పొడి కూడా వేసేసి ఒకసారి మిక్స్ చేసేసుకొని ఇప్పుడు మీకు సాల్ట్ తగ్గిందనిపిస్తే చూసుకొని సాల్ట్ కూడా వేసేసుకోండి, సరిపోతుంది. మిక్సీ పట్టుకున్న తర్వాత చూసారా, ఈ ఉసిరికాయ పొడి కూడా వేసేసి మూత పెట్టేసి వీళ్ళంత మెత్తగా గ్రైండ్ చేసుకుంటే ఉసిరికాయ కారపొడి రెడీ అయిపోతుందండి. ఇదేంటంటే మనం టిఫిన్స్లోకి చాలా యూజ్ అవుతుందండి, అన్నంలో కూడా బాగుంటుందన్నమాట. నేనైతే సెకండ్ టైం ట్రై చేశానండి ఇది, అంతకుముందు ఎప్పుడు ట్రై చేయలేదు. టేస్ట్ అయితే చాలా బాగా కుదిరిందనమాట. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. లైక్ అయితే ఇవ్వండి అబ్బా. ఇప్పుడు ఈ పొడిని ఎయిట్ బాక్స్లో పెట్టేసుకుంటే ఒక నెల రోజుల పాటు నిలవ ఉంటుందండి. చాలా ఈజీగా అయిపోతుంది కదా పొడి అనేది, హెల్త్కి కూడా చాలా మంచిదన్నమాట. ఇంకోసారి చెప్తున్నాను, ప్లీజ్ లైక్ అయితే ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ లైక్ చేసి subscribe my channel. Thank you for watching.